Mesharashi. మూడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, ఆరులో కేతువు. ప్రధాన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. శుభకాలం కొనసాగుతోంది. మీ ముందున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా అదృష్టం వరిస్తుంది. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తవుతాయి. లక్ష్యాలను ఒక ప్రణాళికాబద్ధంగా పూర్తి చేసుకోండి. అభీష్ట సిద్ధికి అవకాశం ఉన్నది. ఆర్థిక విజయాలు సంపూర్ణంగా ఉన్నాయి. బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ధనం వృద్ధి చెందుతుంది. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి కృషి అధికంగా చేయండి. దేని యందు శ్రద్ధ తగ్గవద్దు. సులభంగా పూర్తయ్యే పనులు కూడా ఒక్కొక్కసారి ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్తవ్య భావనతో, ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేయండి. అప్పుడే సంతృప్తికరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగంలో కాలానుగుణంగా వ్యవహరించండి. పరిస్థితులకు తగ్గట్టుగా పనిచేయండి. ఎట్టి పరిస్థితుల్లో భేషజాలకు పోవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. ఆవేశానికి గురి చేసేవారున్నారు. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో సమయోచిత నిర్ణయాలు అవసరము. కొత్త ప్రయోగాలకు ఇది అనుకూలమైన సమయం కాదు. వారాంతంలో స్పష్టత వస్తుంది. శుభవార్త ఆనందాన్ని ప్రసాదిస్తుంది.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, అలాగే ఈ రాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
నవధాన్యం అగ్నికి అర్పించండి.